ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు వందనాలు తెలియజేస్తూ ఆదికాండమండి మొదటి అధ్యాయము 20 వచనము నుండి 25 వచనాల వరకు చదువుకుందామండి. దేవుడు జీవము కలిగి చలించు వాటిని జలములు సమృద్ధిగా పుట్టించును గాకానియు, పక్షులు భూమిపైన ఆకాశ విశాలములు ఎగురును గాకానియు పలికెను. దేవుడు జలములలో వాటి వాటి జాతి ప్రకారము జలములు సమృద్ధిగా పుట్టించిన మహామత్స్యములను, జీవము కలిగి చలించు వాటన్నిటినీ దాని దాని జాతి ప్రకారము రెక్కల గల ప్రతి పక్షిని సృజించెను. అది మంచిదని దేవుడు చూసెను. దేవుడు మీరు ఫలించి అభివృద్ధి పొంది సముద్ర జలములలో నిండి ఉండుడనియు, పక్షులు భూమి మీద విస్తరించును గాకానియు వాటిని ఆశీర్వదించెను. అస్తమయమును ఉదయమును కలుగగా ఐదవ దినమాయెను. దేవుడు వాటి వాటి జాతి ప్రకారము జీవము గల వాటిని, అనగా వాటి వాటి జాతి ప్రకారము పశువులను, పురుగులను, అడవి జంతువులను భూమి పుట్టించునుగాక అని పలికెను. ఆ ప్రకారమాయెను. దేవుడు ఆయా జాతుల ప్రకారము అడవి జంతువులను, ఆయా జాతుల ప్రకారము పశువులను, ఆయా జాతుల ప్రకారము నేలను ప్రాకు ప్రతి పురుగును చేసెను. అది మంచిదని దేవుడు చూసెను. చదవబడిన లేఖనాలు మన వినికిడిలో ప్రభు దీవించును గాక. మన దేవుడు మనకు మంచి విషయాలు నేర్పేవాడు, మనలను ప్రేమించువాడు, మనలను తన వాక్యము ద్వారా ఆదరించువాడు. మన మీదనే ఆయన దృష్టిని పెట్టి మన గురించి ఆలోచిస్తూ మనము ఆయనకు సాక్షులుగా ఉండాలని కోరుతూ ఉన్నాడు.
అందుకనే ఈ శ్రేష్టమైన బైబిల్ గ్రంథం నీ చేతికి నా చేతికి అందేలాగా ఇచ్చి ఉన్నాడు. ప్రియులారా, మీ సొంత బైబిల్ ఉందా? చదువుకుంటున్నారా? అనుదినము బైబిల్ని ధ్యానిస్తున్నారా? అనుదినము మీరు బైబిల్ని ధ్యానిస్తే ఆయనతో సహవాసము కలిగి ఉన్నారని అర్థమండి. ఆయన మీతో మాట్లాడుతున్నాడని అర్థమండి. ఆయన వాగ్దానం చేస్తున్నాడు, తన వాక్కిస్తున్నాడు, తన వాక్యము ద్వారా ధైర్యపరుస్తున్నాడు, తన సత్యము ద్వారా మనలను ఆదరిస్తూ ఉన్నాడండి. దేవుని వాక్యమే హృదయానికి నెమ్మదిని, సంతోషాన్ని, ఆనందాన్ని కలగచేసేది. దేవుని వాక్యములో జీవం ఉన్నది. మనం చదివిన లేఖనాలు ఏమని తెలియజేస్తున్నాయంటే, ఆయన సృష్టికర్త. ఆయన సృష్టికర్త. పై మొదటి వచనాలలో భూమిని నిరాకారముగా కాకుండా నివాసయోగ్యంగా సిద్ధపరిచి భూమికి సరిహద్దులు, జలములకు సరిహద్దులు, ఆకాశములు చేసి భూమి మొలిపించునుగాక అని చెప్పినారు. కాబట్టి వృక్షములు మొలవటము ప్రారంభించినవి. ఈ వృక్షములు మొలుచుటకు, అవి ఆహారాన్ని ఇవ్వుటకు సూర్యచంద్ర నక్షత్రాదులను నియమించినాడు. బైబిల్లో తేటగా ఈ సంగతులు ఉన్నాయండి. సూర్యుని వలన కలుగు పదార్థములు, చంద్రుని వలన కలుగు పదార్థములు అని అనే మాట దేవుని వాక్యములో చూస్తున్నామండి. కాబట్టి ముందుగా భూమి మీద ఆహారాన్ని సిద్ధం చేసిన వాడు నీ దేవుడు. ఆయనకు స్తుతులు చెల్లించు, ఆయన్ని ఘనపరచు. ఆ తరువాత పక్షులను, పురుగులను, అడవి జంతువులను ఇవన్నీ కలగచేసి వాటిని ఆశీర్వదించినాడు. వృక్షములు దేని కొరకు చేసినాడు? నీ కొరకే. మరి ఇక్కడున్న చతుష్పాద జంతువులన్నిటిని దేని కొరకు సిద్ధపరిచినారు అంటే నీ కొరకే.
కాబట్టి ఆయన సెలవు లేకుండా భోజనము చేసి ఎవడూ సంతోషించడని వాక్యం తెలియజేస్తుందండి. నీవు ఆహారాన్ని తినేటప్పుడల్లా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎందుకనంటే నీవింకా పుట్టక మునుపే ఆదామనే మొదటి మనుషుడు పుట్టింపక సృష్టింపక మునుపే ఆయన ముందుగా దీని మీద, భూమి మీద వృక్షములను, జంతువులను, పక్షులను, ఇక మనం ఊహించలేని జీవకోటినంతటిని ముందుగానే చేసినాడు. ఆయనకే స్తోత్రము, ఘనత కలుగును గాక. కాబట్టి నీవు ఆరాధిస్తున్న దేవుడు, నీవు ప్రేమిస్తున్న దేవుడు, నీవు సేవించుచున్న దేవుడు ఆయన సృష్టికర్త అయిన వాడు. యోహాను సువార్తలో మొదటి అధ్యాయం 3వ వచనములో కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు. కాబట్టి ఆయన అంతటినీ కలగ చేసినాడు. అందుకనే ఈరోజు ఆయనకి స్తుతులు చెల్లిస్తూ ఆయనను ఆరాధిస్తూ నువ్వు బ్రతకాలి. ఇక్కడ చేసిన జీవకోటినంతటినీ మన కోసమే చేశాడు, మన కొరకే నియమించినాడు. మనము ప్రభువుని ఒక సాదృశ్యమైన దృశ్యాల్లో ఆలోచన చేస్తే ఆయన ఒక అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళారండి. ఆ చెట్టుకి ఆకులున్నాయి, తప్పనిసరిగా కాయ ఉంటుందని ఆ పండు తిందామని ప్రభు వెళ్ళారు. సృష్టికర్త మన ప్రభువుని మరొక చిత్రపటములో చూస్తే, ఇదిగో లోక పాపములను మోసుకుని పోవు దేవుని గొర్రె పిల్ల అన్నారు. మనం చదువుకున్న 20 వచనము నుండి 25 వచనాలలో ఆయన గొర్రెలను నియమించినాడు. దహన బలులు అర్పించిన పశువులన్నీ నియమించినాడు, నిర్మించినాడు, పుట్టింపజేసినాడు.
కాబట్టి ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అని మన ప్రభువుని గురించి ప్రవక్తలు చెప్పటము జరిగిందండి. కాబట్టి ప్రభువు మన కొరకు ఇవన్నీ చేసి తన ప్రాణమును ఇచ్చి మనలను రక్షించుటకు వచ్చినారండి. అసలు అలా ఎందుకు జరిగిందంటే, ఇంకా మనము ముందుకి వినేటప్పుడు, అంటే 2వ అధ్యాయము 3వ అధ్యాయం వినేటప్పుడు ఆయన ఎందుకు రావాల్సి వచ్చిందో, ఎందుకు ప్రాణం పెట్టవలసి వచ్చిందో ఆదికాండం ఈ అధ్యాయాల్లో మనకు తెలియపరచబడుతుంది. కాబట్టి సృష్టి వివరణలో మనుషులను, మనుషుడైన ఆదామును ఆయన చేయకమునుపు ముందుగానే వృక్షములను జీవకోటిని అంతటిని ఆయన చేసినాడు. కాబట్టి ఈరోజు ఈ మాట విన్న సహోదరుడా, నువ్వు ఇంకను యేసు ప్రభువుని నమ్ముకొనకపోతే ఇదే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదే రక్షణ దినము. ఆయన యందు విశ్వాసముంచు. నీకు ఆయన వాగ్దానం చేసి వాగ్దానాలన్నీ తీర్చి ఆదరించువాడు. నీ కొరకు తిరిగి వస్తానని వాగ్దానం చేసినాడు గనుకను నమ్ముకుని రక్షణ పొందుకో. ఈ భూమి కంటే గొప్ప లోకము పరలోకం. పరలోకానికి సిద్ధపడము. అక్కడ ఆకలి లేదు, దప్పిక లేదు, ప్రభుతో నిత్యానందం ఉంది. సిద్ధపడము. ప్రభు మిమ్మలను నన్నును తన రెండవ రాకడ కొరకు సిద్ధపరచునుగాక. ఆమేన్.